అసలు ఇలాంటి పరిస్థితుల్లో అసలు వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? వీళ్ళకి కోర్టును షిఫ్ట్ చేసే మార్చేస్తామంటే దానికి అధికారం లేదు, లేదా మేము వైజాగ్ని క్యాపిటల్ చేస్తున్నాం అని చెప్పగలిగే సత్తా లేదు, ధైర్యం లేదు. భీమిలీలో క్యాపిటల్ పెడతానన్న వ్యక్తికేమో అది ఆయన వ్యక్తిగతం అంటారు. అంటే రేపొద్దున్న మీరు అన్నీ మార్చేసుకొని అక్కడ కొన్ని భూములు అంటే అక్కడ అలాగే ఒక్కొక్క వెనకబాటు ప్రాంతాలు ఇవి వెనక్కి నెట్టబడ్డ ప్రాంతాలు, రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ. రాయలసీమలో ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ఎందుకు వలసలు వెళ్ళిపోవాలి రాయలసీమ నుంచి? ప్రకాశం జిల్లాను మర్చిపోయారు, నెల్లూరు జిల్లాను మర్చిపోయారు. ఒక ఇరిగేషన్ ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి, ఎందుకు సస్యశ్యామలం చేయరు మీరు? దాదాపు 5 మంది ముఖ్యమంత్రులు వచ్చారే రాయలసీమ నుంచి. 5 ముఖ్యమంత్రులు వచ్చిన రాయలసీమ ఇంకా వెనకబడిన ప్రాంతం. మరి మీరెందుకు వేల కోట్లు ఎలా వచ్చినాయి? మీ చేతులకు లక్షల కోట్లు ఎలా వచ్చినాయి? ప్రజలు వలసలు వెళ్ళిపోవాలి. అలాగే ఈ రోజున మన ఉత్తరాంధ్ర గురించి మాట్లాడితే, అలాగే రాయలసీమ నుంచి ఒక ఫ్యాక్టరీ ఎందుకు రాలేదు మీరు? మన అర్జెంటుగా స్టీల్ ఫ్యాక్టరీని మీరు ఓపెన్ చేశారు, మరి దానికి ప్రధానమంత్రి గారు ఎందుకు రాలేదు? అలాంటి పెద్ద ఫ్యాక్టరీ ఒకటి రావాలి అంటే కేంద్ర సహకారం లేకుండా జరుగుద్దా? కనీసం ఒక స్టేట్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ వచ్చారా కనీసం ఓపెనింగ్కి? అది కూడా మభ్య పెట్టడమే. అది కూడా ఇప్పుడు నిజంగా మీకు ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉంటే ఆ రోజున janasena రాజమండ్రి కవాతు తర్వాత టిట్లీ తుఫాన్ వస్తే మేము మన కార్యకర్తలందరికీ, janasena కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుందామంటే టిట్లీ తుఫాన్ వస్తే అరే ముందు మనోళ్ళు అన్యాయం అయిపోయారు అక్కడ, పాపం పట్టించుకున్న వాళ్ళు లేరంటే మేము వెంటనే హడావుడిగా కనీసం గంట ఒక అయిపోయిన రాత్రి నెక్స్ట్ ఒక 2-3 గంటలు బయలుదేరిపోయాం మేము. వెళ్ళిపోయి మేము శ్రీకాకుళం చేరుకుంటే ఆ రోజున ఎక్కడున్నారంటే ఈ రోజున ప్రేమ ప్రకటించే నాయకులు ఒకరు బయటికి రాలేదు. ఉత్తరాంధ్ర మీద నిజంగా ప్రేమ ప్రకటించే నాయకులు ఇంక్లూడింగ్ జగన్ రెడ్డి గారితో సహా ఆయన విజయనగరంలో తిరుగుతున్నారు. పక్కనే శ్రీకాకుళం, కూతవేటు దూరంలో ఉండే శ్రీకాకుళంకి రావడానికి ఆయన మనసొప్పల. ఈ రోజున కూర్చోబెట్టి ఉత్తరాంధ్ర భవిష్యత్తు కోసం ప్రేమ గురించి మాట్లాడుతాం, వెనుకబడతనం గురించి మాట్లాడుతాం. నిజంగా ఆ రోజున ఉంటే ఆ రోజు ఎందుకు రాలేదు మీరు? అలాగే ఈ రోజున చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు, వాళ్ళ వైసీపీ మంత్రులు. మీకు వచ్చి చిన్నపిల్లలు చెప్పాలండి, ఉత్తరాంధ్ర యువత వచ్చి చెప్పాలా మాకు జనసేనకి? మీకు తెలియదా? మీరు పని చెందిన నాయకులు కాదు. ఈ రోజున మీరు కూర్చోబెట్టి అర్జెంట్గా ఉత్తరాంధ్ర మీ ప్రేమ వచ్చిందా? ఉద్దానం సమస్య దశాబ్దాలుగా పట్టిస్తుంటే మీరు అందరూ ఎక్కడున్నారు? మీ కోటల్లో కూర్చున్నారా మీ అందరూ?
ఎన్ని వేల మంది చనిపోతుంటే మీరు అందరూ ఎక్కడున్నారు ఆ రోజున? ఏమైంది మీ ఉత్తరాంధ్ర మీద ప్రేమ? ఏ రోజున ఉత్తరాంధ్ర మాండలికాన్ని గౌరవించారా మీరు? దానికోసం పరిరక్షణకి పాటుపడ్డారా మీరు? అది ఎవరు చేయలేరు, ఎందుకంటే దాంట్లో డబ్బులు ఉండవు కదా. అలాగే పంచగ్రామాలు కానీ ఈ రోజున ఉత్తరాంధ్ర భూములు చాలామందికి ఉత్తరాంధ్రకి రాజధాని వస్తానంటే మంచిదే, కానీ ఎందుకు అయోమయం ఉంది ఉత్తరాంధ్ర ప్రజలు, ఇంకా భయం ఎందుకు ఉంది అంటే భూములు వాళ్ళ చేతుల్లో లేవు. నేను ఒక్కొక్క పోరాట యాత్రలో తిరుగుతూ ఉంటే ఒకసారి ఒక బ్లాస్ట్ కూడా జరిగింది, ఆ మధ్యన చనిపోతే ఆ మైన్ ఎవరిది? ఎవరు వైసీపీ నాయకుల తాలూకు బినామీ చేతిలో ఉంది అది. అప్పుడు అధికార ప్రభుత్వం వాళ్ళది కలిపి చేతిలో ఉంది అది. అలాగే ఏ మైనింగ్ తీసుకున్నా కానీ ఎవరో ఒకరి చేతిలో వీళ్ళ చేతిలో ఉంటుంది. ఉత్తరాంధ్ర భూములు, విజయనగరం భూములు ఎంతమంది స్థానికుల చేతుల్లో ఉన్నాయి? కళింగాంధ్ర గురించి మాట్లాడే మేధావులు ఏమైపోయారు ఈ రోజున? దీని గురించి మీరు కూడా ఒక స్పష్టమైన విధి విధానాలు తీసుకోండి. ఈ రోజున జగన్ రెడ్డి గారికి ఉత్తరాంధ్ర మీద ప్రేమ వచ్చిందే, మరి తెలంగాణ ప్రభుత్వం ఒక్క వేటున ఉత్తరాంధ్ర ఉండే కులాలను మొత్తం ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన కులాలన్నింటినీ తీసేసింది మేము గుర్తించమని చెప్పి వాళ్ళ పరిస్థితి ఎవరిని పట్టించుకున్నా ఆ రోజు మీకు గొంతు యూజ్ పెట్టలేదే. మీరు కేసీఆర్ గారిని గౌరవపరుస్తారు, మెచ్చుకుంటారు, మరి ఆయన గురించి ఒక మాట చెప్పలేకపోయారు ఉత్తరాంధ్ర ప్రజల గురించి? మా వాళ్ళు నష్టపోతున్నారు ఎందుకు చెప్పలేకపోయారు మీరు? ఆ ప్రస్తావన ఎందుకు తీసుకోలేకపోయారు? వాళ్ళు అమలు పరుస్తారో లేదో పక్కన పెడదాం, అసలు ముందు మీరు ఎందుకు చెప్పలేకపోయారు ఆ మాట? ఉమ్మడి రాష్ట్రంలో ఎంతమంది చిన్న చిన్న ఉద్యోగులు, టీచర్లు ఉద్యోగులు తెలంగాణలో ఉండిపోయిన ఎందుకు ఏడుస్తూ ఉంటారు, అన్న మేము రావాలని మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరంటే వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరున్నారు? ఒకవైపు తెలంగాణలో వచ్చిన ఇంకా మీరు ఆంధ్ర వచ్చిన ఇంకా మీరు ఆంధ్ర పోరా, ఇంకా మమ్మల్ని నలుపుతారని ఆ ఇసుక మాటలు ఇంకా పడాలి. వాళ్ళందరూ ఎక్కువ మంది ఉత్తరాంధ్రకు సంబంధించిన టీచర్లు. నిజంగా ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉంటే మరి వీళ్ళంతా ఇవన్నీ ఎందుకు చేయలేకపోయారు? ఎందుకంటే డబ్బులు ఉండవు. సడన్గా వైజాగ్లో భూముల మీద ప్రేమ వచ్చింది. 2007 నుంచి 2012 నుంచి భూములు సమీకరించి ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి భూములు వీళ్ళకి. ఇది ఇవన్నీ బాధ కలిగించే ఏదో ఒకటి మీరు సంపూర్ణంగా రాజధాని అనేది ఏదో ఒక్క ప్రాంతానికి పరిమితం చేయండి సంపూర్ణంగా. మీకు అమరావతి ఇష్టం లేకపోతే వైజాగ్ సంపూర్ణ క్యాపిటల్ ఇచ్చేసేయండి, లెజిస్లేటివ్ క్యాపిటల్, ఆ క్యాపిటల్ మొత్తం. ఎందుకంటే పాలన ఒక చోట నుంచి అభివృద్ధికి అన్ని చోట్లకి కావాలి. ఒక చోట నుంచి పాలన, అన్ని చోట్లకి అభివృద్ధి, ఇది మేము కోరుకునేది.
అది మీరు వైజాగ్లో పెట్టుకుంటారా, కర్నూలులో పెట్టుకుంటారా, అమరావతిలో పెట్టుకుంటారా, అది మీరు సమిష్టిగా ఉమ్మడి నిర్ణయం తీసుకోవాలి. చర్చించండి ప్రజలతోటి, అందరూ ఒప్పుకున్న తర్వాత మీరు సమగ్రంగా పెట్టండి. ఎందుకంటే హుద్హుద్ తుఫాన్ వస్తే విజయవాడ నుంచి చందాలు తీసుకుని మరీ వెళ్ళిచ్చారు హుద్హుద్ తుఫాన్కి. ఎందుకంటే మా వాళ్ళు నష్టపోతున్నారు. ఆ రోజు ప్రాంతీయ విద్వేషాలు లేవే, ప్రాంతీయ విభేదాలు లేవే. మరి ప్రజలు ఇంత సామరస్యత్వం ఉన్నప్పుడు మరి విభేదాలు ఎందుకు క్రియేట్ చేస్తారంటే మీ స్వార్థం అది. అందుకని ఈరోజు కోరుకునేది మేమేంటంటే ఒక చోట నుంచే పాలన ఇవ్వండి, అన్ని చోట్ల అభివృద్ధి చేయండి. అది మీరు కర్నూలులో పెట్టుకుంటారా, వైజాగ్లో సంపూర్ణంగా పెట్టుకుంటారా, లేదంటే మీరు కూర్చోబెట్టారా మీ చెప్పిన మీరు ఇనిషియేట్ చేసిన జేఎన్ రావు కమిటీ చెప్పి విజయనగరంలో పెట్టుకుంటారా, ఒక్క చోట పెట్టండి. అలా కాకుండా అలాగే.